ఇండియాలో ఉన్న ఒరిస్సా రాష్ట్రంలోని పురిలో ఒక చమత్కారమైన కథ ఉంది. దానిని అర్థం చేసుకోవడం సైన్స్ కూడా సాధ్యపడలేదు. సైన్స్, బయాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ లాంటి ఎన్నో రంగాలు ఇక్కడ ఫెయిల్ అయ్యాయి. హిందూ ధర్మంలో నాలుగు క్షేత్రాలుంటాయి: బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం మరియు జగన్నాథపురి. ఈ వీడియో శ్రీకృష్ణుడు ఉన్నాడని నిరూపించే జగన్నాథ్ పురి గురించి. ఈ మందిరం గురించి ఎలాంటి రహస్యాలు దాగి ఉన్నాయంటే వాటి గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. వెస్టర్న్ కల్చర్ పాటిస్తూ మన మనుషులలో దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహాలు మొదలయ్యాయి. ఇదే ప్రశ్న నేను మీకు ఈ వీడియో చివరిలో అడుగుతాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత దానికి సమాధానం చెప్పండి. ప్రతి మందిరంలో శిల్పాలు లోహాలతో కానీ రాళ్లతో కానీ నిర్మించబడతాయి. కానీ జగన్నాథ మందిరంలో శిల్పాలు చెక్కతో నిర్మించబడ్డాయి. ఇలా ఎందుకు నిర్మించబడ్డాయి? మూడు వేల ఒక వంద రెండు బీసీలో జరా అనే వేటగాడు వేట చేస్తున్న సమయంలో పొరపాటున బాణాన్ని శ్రీకృష్ణుడి పాదంకు వేస్తాడు. ఆ కారణం చేత శ్రీకృష్ణుడు చనిపోతాడు. జరా శ్రీకృష్ణుడి దహన సంస్కారాలు చేస్తాడు. శ్రీకృష్ణుని అంత్యక్రియలు పూర్తయిన తర్వాత జరా అతని చితిలో ఇంకా కాలని ఒక లోహపు వస్తువుని చూస్తాడు. ఆ వస్తువు ఏంటో జరాకి అర్థం కాలేదు. అతను దాన్ని తీసుకుని అమ్మడానికి బయలుదేరతాడు. ఎవరూ కూడా దాన్ని కొనలేదు. చివరికి జర ఆ వస్తువును కట్టెలపై ఉంచి నీళ్లలోకి వేస్తాడు. గుప్తుల సామ్రాజ్యంలో అవంతి యొక్క రాజు ఇంద్రనివ్ విష్ణువుకి చాలా పెద్ద భక్తుడు. అతనికి ఒక రోజు విష్ణువు కలలోకి వచ్చి, ఒక నదిలో నువ్వు మునిగితే నేను నీకు ఆ కర్రలపైన కలుస్తాను అని చెప్తాడు. కలని గుర్తుంచుకున్న రాజు తర్వాతి రోజు ఉదయాన్నే నీళ్లలో మునగడానికి వెళ్తాడు. నీళ్లలో మునిగే సమయంలో కొంత దూరాన అతనికి కట్టెలు కనబడతాయి. రాజుగారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ కట్టెల చుట్టని పట్టుకుని రాజ్యంలోకి వెళ్తాడు. రాజుగారు చాలా మంది శిల్పులను పిలిపిస్తాడు. కానీ వాళ్ళలో ఎవరూ కూడా ఆ కట్టెలతో ఒక విగ్రహాన్ని తయారు చేయలేకపోతారు. చాలా రోజులు ముగిసిన తర్వాత ఒక శిల్పి మెహల్లోకి వస్తాడు. అతను రాజుగారితో, నేను ఈ విగ్రహాన్ని తయారు చేస్తాను, కానీ నాకు ఒక షరతు ఉందని చెప్తాడు. ఇది విన్న రాజుగారు ఆ శిల్పితో, నీ షరతు ఏంటో చెప్పు అని అడుగుతాడు. ఎందుకంటే రాజుగారు ఏ షరతునైనా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు శిల్పి ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి అతనికి ఇరవై ఒక్క రోజుల సమయం కావాలని కోరతాడు. ఇరవై ఒక్క రోజుల్లో నాతో ఎవరూ మాట్లాడకూడదు, ఎవరూ నన్ను డిస్టర్బ్ చేయకూడదు, నా పనిని భగ్నం చేయకూడదని చెప్తాడు. రాజుగారు ఆనందంగా ఆ షరతులను ఒప్పుకుంటాడు. శిల్పాన్ని తయారు చేయడం మొదలైంది. ప్రతిరోజు కూడా శిల్పం తయారు చేసే శబ్దాలు కూడా వినిపించాయి. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ శబ్దాలు రావడం ఆగిపోయింది. అవంతి యొక్క రాణిగారికి అతను ఆకలితో చనిపోయాడేమో అనే సందేహం వచ్చింది. ఈ కారణం చేతనే ఆమె ఎక్కడైతే శిల్పం పని జరుగుతుందో ఆ ద్వారాన్ని తెరవమని ఆజ్ఞాపిస్తుంది. రాజుగారు కూడా ఆ ద్వారాన్ని తెరిపిస్తాడు. ఎప్పుడైతే ద్వారం తెరిచారో అక్కడ అసలు శిల్పి లేనే లేడు. కేవలం మూడు విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. శిల్పాలలో ఆ లోహపు వస్తువుని ఉంచారు. అది మరేదో కాదు, శ్రీకృష్ణుడి యొక్క హృదయం ఇది సాధారణ మనుషుల గుండె కాదు. ఇది పురాతన కాలంలో మెరుగైన టెక్నాలజీ ఉందనడానికి ఆధారం. ఈ గుండె ఎనర్జీని ట్రాన్స్మిట్ చేస్తుంది. రాళ్ళు మరియు లోహాలతో విద్యుత్ ప్రవహిస్తుందని మనందరికీ తెలుసు. అందుకనే జగన్నాథపురిలోని దేవాలయంలో విగ్రహాలు చెక్కతో నిర్మించారు. కేవలం ఇది మాత్రమే కాదు, ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒక కొత్త శిల్పాన్ని స్థాపిస్తారు. ఆ తర్వాత దేవుడి యొక్క గుండెను ఆ శిల్పాల్లో అమరుస్తారు. ఇలా ఎందుకు చేస్తారంటే ఆ విగ్రహాలలో ఉన్న ఎనర్జీ ట్రాన్స్మిటర్ ఎంత ఎనర్జీని ఉత్పత్తి చేస్తుందంటే దానివల్ల చెక్క పాడవుతుంది. అందుకనే ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒక కొత్త చెక్కపు విగ్రహాన్ని నిర్మిస్తారు. దీనిని మార్చే ప్రాసెస్ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ప్రతి పన్నెండు సంవత్సరాలలో ఒక రోజు మందిరంలోకి ఎవరినీ అనుమతించరు. నగరంలో కరెంటు కూడా తీసేస్తారు. మందిరంలో ఉన్న పెద్ద పూజారి గారు తన కళ్ళగంతలు కట్టుకుని చేతులకి గ్లౌజ్ వేసుకుని చీకటిలో పాత విగ్రహంలో ఉన్న గుండెను తీసి కొత్త విగ్రహంలోకి అమరుస్తారు. పూర్వకాలంలో పండితులు ఎవరైతే ఈ పనిని చేశారో వాళ్ళు ఈ పదార్థాన్ని ఎప్పుడూ చూడలేదు. కానీ ఆ వస్తువుని బ్రహ్మ పదార్థమని అంటారు. దీనిని చేతిలో పట్టుకున్నప్పుడు ఒక బతికి ఉన్న కుందేల్లాగా అనిపిస్తుందని అంటుంటారు. దీంతో పాటు ఆ బ్రహ్మ పదార్థాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళకి వెంటనే చావు తప్పదని చెప్తుంటారు. ఈ కారణం చేతనే కళ్ళకి గంతలు కట్టుకోకుండా ఎవరూ కూడా ఈ పనిని చేయరు. ఈ మందిరం పైభాగంలో ఒక జెండా ఉంటుంది. అది సైన్స్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా నడుస్తుంది. ఏ దిశలో అయితే గాలి బాగా వీస్తుందో ఆ దిశలోనే గాలిపటం ఎగురుతుందని మనందరికీ తెలుసు. కానీ జగన్నాథ్ మందిరంలో ఉన్న ఈ జెండా దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. ఇది ప్రతిసారి గాలికి వ్యతిరేకంగా ఎగురుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందో ఈ రోజు కూడా ఎవరికీ అర్థం కాలేదు. ఈ జెండా గురించి ఒక విచిత్రమైన విషయం ఏమిటంటే ఇది ప్రతిరోజు మారుస్తారు. ప్రతిరోజు ఈ రెండు వందల పద్నాలుగు ఫీట్ల స్తంభాన్ని ఎక్కి ఈ జెండాను మారుస్తారు. ఒకవేళ ఏ రోజైనా జెండాను మార్చకపోతే ఈ మందిరాన్ని పద్దెనిమిది సంవత్సరాలు మూసేస్తారు. మందిరంలోకి వచ్చిన భక్తులకు ప్రతిరోజు ప్రసాదం పంచుతారు. వాళ్ళ కోసం ప్రసాదం తయారు చేస్తారు. జగన్నాథ్ పురిలో జరిగే పనులలో ఏదో ఒక రూపంలో దేవుడు లీల ఉంటుంది. మందిరంలో ప్రతిరోజు ఐదు వందల మందికి ప్రసాదాన్ని తయారు చేస్తారు. అప్పుడప్పుడు భక్తుల సంఖ్య వేలల్లో కూడా చేరుతుంది. కానీ జగన్నాథ్ మందిరంలో భక్తులకి ప్రసాదం ఏ రోజు కూడా తక్కువ అవ్వదు. రోజంతా మందిరంలో ప్రసాదం పంచుతూనే ఉంటారు. కానీ ఏ రోజు కూడా భక్తులకు ప్రసాదం తక్కువ అవ్వలేదు. అలా అని ప్రసాదం వ్యర్థంగా కూడా అవ్వలేదు. ఇలాంటి అంచనా మన మనుషులు వేయడం చాలా కష్టం. ప్రసాదం సరిగ్గా సరిపోవడం మాత్రమే చమత్కారమైన విషయం కాదు, ఈ ప్రసాదాన్ని తయారు చేయడం కూడా చాలా చమత్కారమైన విషయం. పుల్లలపైన ఏడు మట్టి కుండలను ఒకదానిపై ఒకటి పెట్టి ప్రసాదాన్ని తయారు చేస్తారు. సైన్స్ ప్రకారం ముందుగా కింద ఉన్న కుండలో వస్తువులు వేడి అవ్వాలి. కానీ జగన్నాథపురి మందిరంలో సైన్స్ మరియు లాజిక్స్ ఉండవు. కుండలలో అన్నిటికంటే ముందు అన్నిటికంటే పైన ఉన్న ఏడవ కుండలోని వస్తువులు ఉడుకుతాయి. ఆ తర్వాత దాని కింద ఉన్న కుండ ఉడుకుతుంది. చివరికి అన్నిటికంటే కింద ఉన్న కుండలోని వస్తువులు ఉడుకుతాయి. మీకు ఏమీ అర్థం కావట్లేదని నాకు అర్థమైంది. ఎందుకంటే సైంటిస్టులకు కూడా ఈ రోజుకి ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాలేదు. ఈ మందిరం యొక్క అందాన్ని మాటల్లో చెప్పలేరు. ఇంత పెద్ద మందిరం ఏ టెక్నాలజీ లేనప్పుడు ఎలా నిర్మించారు? కానీ మీకు తెలుసా, రెండు వందల పద్నాలుగు ఫీట్లు ఉన్న ఈ మందిరం యొక్క స్తంభం నీడ ఈ రోజు వరకు కూడా అక్కడ పడదు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత మీరు ఆశ్చర్యపోయే ఉంటారు. కానీ ఇదే నిజం. జగన్నాథపురి మందిరంలో ఉన్న స్తంభాలకు నీడ అసలు ఉండదు. రోజులో ఏ సమయంలో కూడా ఆ స్తంభాల నీడ ఉండదు. సైన్స్ కి ఈ ప్రశ్నకి కూడా సమాధానం దొరకలేదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కొన్ని ప్రదేశాలలో నో ఫ్లై జోన్స్ ఉంటాయి. అంటే అక్కడ మనుషులు తయారు చేసిన విమానాలు కానీ, డ్రోన్స్ కానీ, హెలికాప్టర్లు కానీ ప్రయాణించడానికి అనుమతి లేదు. కానీ పక్షులనైతే మనం ఆపలేం. కానీ జగన్నాథపురిలో మనకు తెలియని, పక్షులకు బాగా తెలిసిన ఏదో ఒక విషయం దాగి ఉంది. ఎందుకంటే ఈ మందిరం పైన ఏ డ్రోన్ కానీ విమానం కానీ ఆఖరికి పక్షులు కూడా ప్రయాణించవు. చాలా మందిరాల్లో మీరు మందిరం పైన పక్షులను చూసే ఉంటారు. కానీ మీరు ఎప్పుడైతే జగన్నాథపురి మందిరానికి వెళ్తారో అక్కడ మీకు ఎటువంటి పక్షులు మందిరం పైన కనబడవు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పక్షి లాంటి జంతువుకి ఈ మందిరం పైన వాలకూడదని ఎలా తెలుసు? సుదర్శన చక్రం అనే పేరు మీరు వినే ఉంటారు. సుదర్శన చక్రం విష్ణు భగవానుడి యొక్క అస్త్రం. ఇది అధర్మాన్ని అంతం చేస్తుంది. జగన్నాథపురి మందిరం పైన ఒక సుదర్శన చక్రం ఉంటుంది. దాన్ని మీరు ఏ దిక్కు నుంచి చూసినా కానీ అది మీ వైపే ఉంటుంది. జగన్నాథుడిని దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు ఈ మందిరానికి వస్తారు. కానీ కేవలం ఈ మందిరంలోకి హిందువులు మాత్రమే దర్శించుకోవడానికి అనుమతి ఉంది. వేరే మతం భక్తులు కేవలం మందిరం బయట నుంచే దర్శించుకోవాల్సి ఉంటుంది. మన ఉపరాష్ట్రపతి ఇందిరాగాంధీ కూడా ఈ జగన్నాథపురి మందిరాన్ని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అనుమతి దొరకలేదు. ఎందుకంటే ఇందిరాగాంధీ భర్త ఒక ముస్లిం కావడం వలన ఆమెకు అనుమతి దొరకలేదు. కేవలం ఇది మాత్రమే కాదు, రెండు వేల ఐదులో థాయిలాండ్ ప్రిన్సెస్ అయిన మహాచక్కరి సింధును కూడా జగన్నాథపురి మందిరంలోకి అనుమతించలేదు. ఎందుకంటే ఇక్కడికి ఇతర దేశాల ప్రజలకు అనుమతి లేదు. వాళ్ళు ఈ మందిరాన్ని బయట నుంచే దర్శించుకుని వెళ్లాల్సి ఉంటుంది. పన్నెండవ శతాబ్దంలో నిర్మించిన ఈ మందిరానికి స్విట్జర్లాండ్లోని ఒక మహిళ ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షలు విరాళంగా ఇచ్చింది. ఇప్పటి వరకు మందిరాలకి ఇచ్చిన విరాళాలలో ఇదే అతిపెద్ద విరాళం. కానీ ఆమె కూడా హిందువు కాకపోవడం వలన ఈ మందిరాన్ని బయట నుంచే దర్శించుకోవాల్సి వచ్చింది. మన ధర్మంలో మనకు తెలియని ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. మనం వీటి గురించి తెలుసుకోకుండా ధర్మాన్ని పాటించుకుంటూ వెళ్తున్నాం. ఈ ప్రపంచంలో సంస్కృతి, సభ్యత, పరంపర మరియు సంస్కారం జీవించి ఉన్న ధర్మంలో మనం జీవించి ఉన్నామనే విషయాన్ని మర్చిపోయాం. ఇది సనాతన ధర్మం. ఇప్పుడు మనం మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. ప్రతి సంవత్సరం జగన్నాథపురిలో జగన్నాథుడి రథయాత్ర కూడా జరుగుతుంది. ఇది తొమ్మిది రోజుల జాతర. ఈ సమయంలో జగన్నాథుడిని సుభద్రాదేవి మరియు బలభద్రుడిని మందిరం గర్భగుడి నుంచి తీసి రథంపై ఉంచి ఊరేగింపు చేస్తారు. ఈ జాతరలో జగన్నాథుడు తమ దగ్గరికి వచ్చి తమ కష్టాలను తీరుస్తాడని అక్కడి ప్రజలు నమ్ముతారు. ఈ యాత్రలో కొన్ని లక్షల మంది ప్రజలు పాల్గొంటారు. ఈ మందిరం గురించి మనకు తెలియని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ప్రతి సంవత్సరం జగన్నాథుడికి పదిహేను రోజుల పాటు ఆరోగ్యం బాగుండదు. ఆ సమయంలో భక్తులకి దర్శించుకోవడానికి అనుమతి ఉండదు. ఇలా ఎందుకు చేస్తారో కేవలం కొంతమందికి మాత్రమే తెలుసు. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పండి, దేవుడు ఉన్నాడని మీరు నమ్ముతున్నారా? మాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కొందరు డైవర్లు సముద్రం మధ్యలో పడవ నుంచి అరేబియా సముద్రంలోకి దూకారు. వారు లోతైన సముద్రంలో, అంటే ఉపరితలం నుండి చాలా మైళ్ళ దిగువన ఆ డైవర్లు ప్రపంచం మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురిచేసే విషయాన్ని కనుగొన్నారు. వారి కంటికి ఒక భారీ నగరం, ఎత్తైన గోడలు, రోడ్లు, విగ్రహాలు, ప్యాలెస్లు మరియు అడుగడుగునా వెల్ ప్లాన్ స్ట్రక్చర్తో కనిపించింది. అలాంటి నగరాన్ని చూసిన డైవర్స్ అందరూ ఆశ్చర్యపోయారు. అక్కడి రాళ్ల నమూనాలను తీసుకుని వాటిని పరిశీలించగా ఈ రాళ్లు మహాభారతం కాలం నాటివని, మహాభారతంలో కూడా ప్రస్తావించబడిన నగరం ఇదేనని తేలింది. ఇదే శ్రీకృష్ణుడి నగరమైన ద్వారక యొక్క కథ. విష్ణు యొక్క నాలుగు ధామాలలో ఒకటైన ద్వారక గుజరాత్లోని జామ్నగర్ జిల్లాలో అరేబియా సముద్రం ఒడ్డున ఉన్న ఒక చిన్న పట్టణం. ఇక్కడ వేలాది మంది కృష్ణ భక్తులు భగవంతుని దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుండి వస్తుంటారు. భగవత్ పురాణంలోని పదవ కాండం ప్రకారం కంసుడిని చంపిన తర్వాత శ్రీకృష్ణుడు మొత్తం యాదవ వంశంతో మధురలో నివసించడం ప్రారంభించాడు. కంసుని మరణంతో కోపోద్రిక్తుడైన అతని మామ జరాసంధుడు మధురపై దాడి చేశాడు. అలా అతను మధురపై క్రమంగా పదిహేడు సార్లు దాడి చేశాడు. ఈ నిరంతర దాడులతో విసిగిపోయిన శ్రీకృష్ణుడు మధురను విడిచి వేరే చోటికి వెళ్లడమే మంచిదని భావించాడు. సో సముద్రం పైన భారీ నగరాన్ని నిర్మించాలని ఆదేశించాడు. కానీ సముద్రదేవుడి అనుమతి లేకుండా ఇది సాధ్యం కాదు. కాబట్టి శ్రీకృష్ణుడు సముద్రదేవుడిని పూజించాడు. సముద్రదేవుడు సంతోషించి సముద్రం మధ్యలో శ్రీకృష్ణుడికి పన్నెండు యోజనాల భూమిని ఇచ్చాడు. ఈ భూమిలో విశ్వకర్మ ద్వారా ద్వారకను నిర్మించాడు. ద్వారక ఒక వెల్ ప్లాన్డ్ సిటీ. ఇది నేటి పట్టణ ప్రణాళికను కూడా ఓడించగలదు. అక్కడి రోడ్లు, బంగారు రాజభవనాలు, భారీ తలుపులు, తోటలు, చెరువులు మరియు ప్రతీదీ అద్భుతమైన నిర్మాణంతో నిర్మించబడింది. అలాగే నగరం మధ్యలో శ్రీకృష్ణుడి రాజభవనం ఉంది. ఇది అక్కడ అత్యంత అందమైన భవనం. ఎప్పుడైతే ఈ నగరం సిద్ధమైందో అప్పుడు శ్రీకృష్ణుడు తన యోగమాయ ద్వారా యాదవ వంశం మొత్తాన్ని మధుర నుండి ద్వారకకు తీసుకువచ్చాడు. దీని తర్వాత అతను మధురకు వెళ్లి జరాసంధుని అండ్ కళ్యావాన్తో పోరాడాడు. ఎట్టకేలకు వారిపై విజయం సాధించిన తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి తిరిగి వచ్చి తన కుటుంబంతో సంతోషంగా జీవించడం ప్రారంభించాడు. అయితే ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవి కూడా సుఖదుఖాల మధ్య బంధంలో ఉన్నట్లే అదేవిధంగా శ్రీకృష్ణుడు కూడా ఈ చక్రంలో భాగమయ్యాడు. కొంతకాలం తరువాత పాండవులు మరియు కౌరవుల మధ్య మహాభారత యుద్ధం ప్రారంభమైంది. ఇందులో అర్జునుడి రథసారథిగా శ్రీకృష్ణుడు ముఖ్యమైన పాత్ర పోషించాడు. ఈ భీకర యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు కొనసాగింది. ఇందులో పాండవులు చివరికి విజయం సాధించారు.
మహాభారతంలోని స్త్రీ పర్వ ప్రకారం కౌరవుల తల్లి గాంధారి తన కుమారుల మృతదేహాలను చూసినప్పుడు ఆమె తన కుమారుల ఈ స్థితికి శ్రీకృష్ణుడే కారణమని నిందించింది. అలాగే ఆమె శ్రీకృష్ణుడిపై కోపంతో ఏ విధంగా అయితే ఆమె కుమారులు మరియు వంశం నశింపబడిందో అదే విధంగా సరిగ్గా ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత శ్రీకృష్ణుని వంశం కూడా నాశనం అవుతుందని శపించింది. యాక్చువల్లీ తమలో తాము యుద్ధం చేసుకోవడం ద్వారానే తన వంశం నాశనం అవుతుందని శ్రీకృష్ణుడికి ఆల్రెడీ తెలుసు. అందుకే చిరునవ్వుతో ఈ శాపాన్ని స్వీకరించాడు. కానీ మాత గాంధారి శాపంతో పాటు యాదవ వంశ వినాశనానికి దారితీసిన మరో శాపం కూడా ఉంది. ఒకానొకప్పుడు ద్వారకకు సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమైన పిండారక్లో ఎందరో మహానుభావులైన సాధువులు సందర్శించారు. వారిని చూసిన శ్రీకృష్ణుని కుమారుడు సాంబ మరియు అతని స్నేహితులు కొందరు ఋషులతో అల్లరి ఆట ఆడాలని పథకం వేశారు. సాంబ గర్భిణిగా వేషం ధరించి ఋషుల ముందుకు వచ్చి తనకు పుట్టబోయే బిడ్డ గురించి అడిగింది. ఇది ఋషిముని గ్రహించి తనను ఆట పట్టించినందుకు కోపంతో సాంబ ఒక ఇనుపరోకలికి జన్మనిస్తాడని, అది యాదవ రాజవంశం నాశనానికి దారితీస్తుందని శపించాడు. నిజానికి అదేవిధంగా ఋషి శపించినట్టే అతను జన్మనిస్తాడు. ఈ విషయం శ్రీకృష్ణుడి యొక్క తాత రాజా ఉగ్రసేనుడికి తెలియడంతో అతను వెంటనే దాన్ని ముక్కలుగా నరికి సముద్రంలో పడేశాడు. ఈ ముక్కలను ఒక చేప మింగేసింది. మత్స్యకారుల వలకు చిక్కిన ఈ చేపను కోయగా దాని కడుపులో నుంచి అదే ఇనుప ముక్కలు బయటకు వచ్చాయి. ఒక వేటగాడు ఆ ముక్కలను తీసి విషపూరిత బాణాలు వేయడానికి వాటిని ఉపయోగించాడు. కానీ ముక్కలుగా విభజించబడిన తర్వాత కూడా ఈ ఇనుపరాతి శ్రీకృష్ణుని వంశం యొక్క నాశనానికి ఎలా కారణమైంది? ముప్పై ఆరేళ్లు గడిచాయి. మాతా గాంధారి శాపం ఫలించే సమయం వచ్చింది. యాదవ వంశీకులు మత్తు మరియు మద్యానికి బానిసయ్యారు. క్రమంగా ఒకరితో ఒకరు పోట్లాడుకోవడం ప్రారంభించారు. ఈ పోరాటం ఎంతగానో పెరిగి యాదవ వంశంలో యుద్ధం మొదలైంది. శ్రీకృష్ణుని కుమారులు కూడా తమలో తాము పోట్లాడుకోవడం ప్రారంభించారు. ఒకరి తర్వాత ఒకరు అలా మొత్తం రాజవంశం నాశనం చేయబడింది. మరియు బలరాముడు కూడా భూమిని విడిచిపెట్టాడు. ఇలా జరిగిన సంఘటనల గురించి ఆలోచిస్తూ ఒకరోజు శ్రీకృష్ణుడు సమీపంలోని ఒక రావి చెట్టు కింద కూర్చున్నాడు. అదే సమయంలో జరా అనే వేటగాడు శ్రీకృష్ణుణ్ణి జింక అనుకుని తప్పుగా ఊహించి కృష్ణుడిపై బాణం ప్రయోగించాడు. ఇదే వేటగాడు చేప కడుపులో నుంచి తీసిన ముక్కల నుంచి బాణాలు తయారు చేశాడు. సో ఆ విషపూరితమైన బాణం శ్రీకృష్ణుని పాదాలను తాకింది మరియు అదేవిధంగా శ్రీకృష్ణుడు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. ఈ విషయాలు తెలుసుకుని అర్జునుడు ద్వారకా చేరుకుని చూసేలోపు ద్వారకా మొత్తం అగ్నిచితిలో కాలిపోతోంది. ఆ దృశ్యాన్ని చూసి అతని గుండె బాధతో కుంగిపోయింది. మరియు శ్రీకృష్ణుడికి చేసిన వాగ్దానం ప్రకారం అక్కడ నుండి స్త్రీలు మరియు పిల్లలందరినీ సురక్షితంగా బయటకు తీసుకొచ్చాడు. ద్వారకా నగరం ఖాళీ అయిన వెంటనే కొన్ని క్షణాల్లో అది సముద్రపు లోతుల్లో మునిగిపోయింది. మరియు శ్రీకృష్ణుని ఈ ద్వారక అరేబియా సముద్రంలో శాశ్వతంగా మాయమైపోయింది. ప్రస్తుతం ద్వారకను రెండు భాగాలుగా విభజించారు, ద్వారక మరియు బెయిట్ ద్వారక. ద్వారక అనేది సముద్రం ఒడ్డున ఉన్న నగరం మరియు బెయిట్ ద్వారక అనేది సముద్రం మధ్యలో ఉన్న ఒక ద్వీపం. అయితే చాలా సంవత్సరాలుగా పురాణాలలో పేర్కొన్న ద్వారక కేవలం కథ మరియు అబద్ధమని విస్మరించబడింది. చాలా శోధించిన తర్వాత కూడా మన పురాణాలలో ఉన్న ఈ అందమైన నగరం ఉనికిని నిరూపించే ఆధారాలు లేవు. పంతొమ్మిది వందల ముప్పైలో అన్వేషణ ప్రారంభమైంది మరియు బెయిట్ ద్వారకా ద్వీపం యొక్క అనేక అవశేషాలు కనుగొనబడ్డాయి. పంతొమ్మిది వందల అరవై మూడులో ఇక్కడ మొదట పురావస్తు త్రవ్వకం జరిగింది. ఇందులో అనేక పురాతన కళాఖండాలు మరియు శిల్పాలు కూడా కనుగొనబడ్డాయి. ఈ పరిశోధనల నుండి ఒక ఆసక్తికరమైన సిద్ధాంతం ఉద్భవించింది. దీని ప్రకారం శ్రీకృష్ణుడు ద్వారక నుండి తన మొత్తం రాజ్యం యొక్క పరిపాలనను పర్యవేక్షించేవాడు మరియు బేట్ ద్వారకలో తన కుటుంబంతో నివసించాడని వెలుగులోకి వచ్చింది. దీని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు మరియు పంతొమ్మిది వందల తొంభై మధ్య నీటి అడుగున ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు మరియు అతని బృందం ఈ మిషన్ను పూర్తి చేయడానికి ముందుకు వచ్చారు. చాలా రోజులు నీటి అడుగున శోధించిన తర్వాత వారు నీటి అడుగున అద్భుతమైన నగరం యొక్క అవశేషాలను కనుగొన్నారు. ఆ నగరం యొక్క గోడల బలమైన పునాదితో పాటు అనేక రాతి స్తంభాలు, విగ్రహాలు, నీటిపారుదల వ్యవస్థ మరియు మరెన్నో ఉన్నాయి. అయితే నేలమట్టం కంటే చాలా దిగువన దొరికిన ఈ అవశేషాలు శ్రీకృష్ణుడి నగరం ద్వారకవి అని ఎలా ఊహించవచ్చు? దీన్ని ధృవీకరించడానికి పురావస్తు శాస్త్రవేత్తలు ఆ రాళ్లకు కార్బన్ డేటింగ్ చేయాలని నిర్ణయించుకున్నారు. కార్బన్ డేటింగ్ అనేది ఒక రాయి యొక్క సాధ్యమైన వయస్సును ఎక్స్పెరిమెంట్స్ ద్వారా నిర్ణయించే ప్రక్రియ. మహాభారతంలో పేర్కొన్న గ్రహాల స్థానాలు మరియు ఆస్ట్రాయిడ్స్ గురించిన సమాచారం నుండి డాక్టర్ నరహరి ఆచారి దీనిని లెక్కించారు. యాక్చువల్లీ ఈ మహాభారత యుద్ధం క్రీస్తు పూర్వం మూడు వేల ఒక వంద ఇరవై ఆరులో జరిగింది. మహాభారతం ప్రకారం ద్వారకా కూడా ద్వాపర యుగంలో నిర్మించబడింది మరియు ఈ రాళ్లకు కార్బన్ డేటింగ్ తర్వాత ఈ రాళ్లకు ఆ కాలానికి దగ్గరి సంబంధం ఉందని కనుగొనబడింది. అయితే రాళ్లు ఎప్పుడైనా ఉండవచ్చు కాబట్టి ఇందులో ఎటువంటి సందేహం లేదు. కానీ బలమైన సాక్ష్యాన్ని ఎలా పరిగణించవచ్చు? అందుకే పురావస్తు శాస్త్రవేత్తలు సముద్రం కింద ఉన్న ఈ నగరం యొక్క వైశాల్యాన్ని కొలవడం ప్రారంభించారు. మరియు ఆశ్చర్యకరంగా ఈ ప్రాంతం పన్నెండు యోజనాలు ఉంది. యాక్చువల్లీ మేము ఆల్రెడీ చెప్పాం, భగవత్ పురాణం ప్రకారం ద్వారక నిర్మాణం కోసం సముద్ర దేవుడు శ్రీకృష్ణుడికి ఇచ్చిన భూమి కూడా పన్నెండు యోజనాలు ఉంది. ఇది మాత్రమే కాదు, ఈ ప్రదేశంలో అనేక అవశేషాలు దొరికాయి. కానీ నిధుల కొరత కారణంగా ఈ తవ్వకం ఆగిపోయింది. కానీ రెండు వేల ఏడులో భారత పురావస్తు శాఖ దీనిని మళ్లీ ప్రారంభించింది మరియు ఈ తవ్వకం నేటికి కొనసాగుతుంది. ఈ రోజుకి చాలా మంది మహాభారతం మరియు రామాయణం విష్ణువు యొక్క భూమిపై అవతారం మరియు ఇతర పురాణ కథలను మిత్గా భావిస్తారు. అయితే ద్వారక మాత్రమే కాదు, ఇలాంటి అనేక డిస్కవరీస్ రుజువు చేస్తున్నాయి ఈ భూమిపై మానవులోనికి హరప్ప మొహంజాదారో కాలం నాటిదే కాదు, అంతకు ముందు వేల సంవత్సరాల క్రితం నుండి ఉందని. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.